ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారన్న ఆరోపణలను కేంద్ర ఎన్నికల సంఘం పరిగణలోకి తీసుకుంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల సంపదను ముస్లింలకు పంచుతుందన్న వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని భాజపాను ఎన్నికల సంఘం ఆదేశించింది. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారన్న ఆరోపణలను పరిగణలోకి తీసుకున్నట్లు ఈసీ వర్గాలు తెలిపాయి. ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ డెబ్బై ఏడు ప్రకారం తొలుత రెండు పార్టీల అధ్యక్షులైన జేపీ నడ్డా, మల్లికార్జున ఖర్గేలు ఈ ఆరోపణలపై వివరణ ఇవ్వాలని ఈసీ నిర్దేశించింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఉదయం పదకొండు గంటల లోపు స్పందన తెలియజేయాలని స్పష్టం చేసింది. రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులు, స్టార్ క్యాంపెయినర్ల ప్రవర్తనకు ప్రాథమిక బాధ్యత వహించాల్సి ఉంటుందని వివరించింది. ఉన్నత పదవుల్లో ఉన్న వారి ప్రసంగాలు తీవ్ర పరిణామాలకు దారితీస్తాయని పేర్కొంది. మోదీ ఇటీవల రాజస్థాన్లోని బాన్స్వారాలో చేసిన ప్రసంగం ప్రజల మధ్య విభజన సృష్టిస్తుందని కాంగ్రెస్ ఈసీకి ఫిర్యాదు చేసింది. రాహుల్ దేశంలో పేదరికం పెరిగిందని తప్పుడు ప్రసంగాలు చేశారని, ఉత్తర దక్షిణ ప్రాంతాల మధ్య విభజనను సృష్టిస్తున్నారని భాజపా కూడా ఈసీకి ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో రెండు పార్టీలు వివరణ ఇవ్వాలని ఈసీ ఆదేశించింది.